ఎస్సీ మాదిగా అయ్యండి, మరి ఎందుకు సార్ వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉన్నారు?
వర్గీకరణ సమస్యను పరిష్కరించాల్సింది పాలకులు, మాలలు కాదు. వాళ్ళ మాలల్ని టార్గెట్ చేసి నిందించడం తప్పంటున్నా. ఇది ఆంధ్ర సమస్య, తెలంగాణ సమస్య కాదు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది, అక్కడ సాటిస్ఫై కాక అక్కడ ఉండలేక మా హైదరాబాద్ మీద కన్నేసిన ఆంధ్ర. మాకంటే తెలంగాణలో కొంచెమే, అది కూడా ఎక్కువ కూడా కాదు, ఐఏఎస్లు ఐపీఎస్ స్థాయి కాదు, ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు.
కొంచెమే ముందున్నారంటారా మీకంటే?
100%.
ఇప్పుడు వర్గీకరణ అడ్డుకుంటుంది ఇక్కడ తెలంగాణ మాలలు కాదా సార్, ఆంధ్ర మాలలు వచ్చి అడ్డుకుంటారా?
ఆంధ్ర మాలలే అడ్డుకుంటారు.
వివేక్ వెంకటస్వామి దేవుడు సార్, రెంజర్ల రాజేష్ దేవుడు సార్.
వివేక్ వెంకటస్వామి,
అంబేద్కర్ గారే అన్నారు ఒక 5-10 ఏళ్ళ తర్వాత ఈ రిజర్వేషన్ ఏర్పరచను, దాన్ని తీసేయండి అని చెప్పి.
పుస్తకాలు చదవలేదు. ఏంటంటే అంటే రాజకీయ రిజర్వేషన్ కెనడా దేశాన్నే కొనేంత డబ్బులు ఉన్నాయి, మరి వాడికి ఎందుకంటే రిజర్వేషన్ వాడొచ్చి ఇక్కడ పోటీ చేస్తారు? అది రెడ్డోళ్ళు. అది అక్కడ టూలెట్ బోర్డు పెడితే ఇల్లు అడిగిన, అడిగితే ఇల్లు కిరాయి మేము ఇయ్యం మాదిగల కన్నా.
బాధ అనిపించిందా సార్ అట్లా?
ఏడ్చినండి మొన్న రౌండ్ టేబుల్లో ఏడ్చడానికి కారణం అదే. మేము ఏ పార్టీకి అప్పుడు పోకుండా, ఏ పార్టీకి సంఖ రాకకుండా మళ్ళా రాజకీయ అధికారం వైపు మాలమాదిగలు పోవాలి. దళితులంతా అంటరాని వాళ్ళంతా ఒకటే, అంటరాని వాళ్ళుగా దళితులంతా ఒకటే. మేము కలిస్తే అధికారం కూడా మాకు వస్తుంది. అది మాదిగలకు వ్యతిరేకమవుతుందా? నన్ను మాదిగ వ్యతిరేకంగా ముద్రేస్తారా?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.